గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, లక్ష ఉద్యోగాల భర్తీ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల జారీ విషయంలో కూడా ఇక్కడ ముందుకు సాగుతుందనేసి ఒక పేపర్ ప్రకటనలో ఇవ్వడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, పన్నెండు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మరి మా ప్రభుత్వం ఇక్కడ సన్నద్ధాలు చేస్తున్నటువంటి ఒక సమాచారం అండి. అయితే వాస్తవంగా మరి ఈ లక్ష ఉద్యోగాలు భారతీ భర్తీ ఎప్పుడు అంటే ఈ మార్చ్ ఎండింగ్ వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ప్రధానంగా వచ్చేటటువంటి చర్చ అండి. అయితే విషయం వస్తే మరి ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో నలభై వేల ఉద్యోగాలు ఇచ్చి తర్వాత దశల వారీగా ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే విషయానికి వస్తే సార్, ఇక్కడ మనకు ప్రధానంగా ఏదైతే కమిటీ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఈ కమిటీ రిపోర్ట్ బేస్ చేసుకొని ఉద్యోగాలు ఇస్తారా, లేకపోతే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విధంగా ప్రజెంట్ ఉన్నటువంటి ఖాళీలు ఇరవై రెండు వేల ముప్పై మూడు వేల ముప్పై మూడు ఏదైతే నోటిఫికేషన్ ఖాళీలు ఉన్నాయో మరి ఇవి భర్తీ చేస్తారన్న దానిపై ఇప్పుడు సందిగ్ధలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో దాదాపుగా ఏడు ఎనిమిది శాఖలకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా ఆమోదించింది. సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అనేది యథావిధిగా వస్తాయి. సో దీంట్లో ఎటువంటి ఆ మార్పు చేర్పు ఏది ఉండదండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తున్నాయి. చూస్తున్నాం మనకు one by one notification already start అయిపోయినాయి, మీకు తెలవట్లేదు. మొన్న జరిగినటువంటి వైద్య ఆరోగ్య శాఖలో ఐదు వేల పైగా నోటిఫికేషన్ ఒకటి వచ్చింది. సో మనకు ఏంటిది అంటే ఇక్కడ సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఎస్సీ వర్గీకరణ తర్వాత వైద్య ఆరోగ్య రంగాల్లో ఐదు వేలు ఇచ్చారు. నిన్న నిన్ననే మనకు సిడిపిఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఒకటి వన్ బై వన్ నోటిఫికేషన్ వస్తూనే ఉన్నాయండి. ఇప్పటికైనా మేలుకోండి మిత్రులారా, ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి. మీకు నవంబర్ ఆ డిసెంబర్లో పూర్తి స్థాయిలో ఇక్కడ నోటిఫికేషన్స్ డేట్ ఇచ్చి ఇక్కడ ఆ డేట్స్ ఇచ్చి మరి ఎగ్జామ్స్ నిర్వహించే కార్యక్రమంలో కూడా ప్రభుత్వం ఉందనేసి ఇక్కడ మీకు తెలుస్తుంది. ప్రధానంగా డిసెంబర్ నుంచే ఈ నోటిఫికేషన్స్ కూడా వెలువడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే లక్ష ఉద్యోగాల భర్తీ దిశగా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. మార్చ్ నాటికి ఇవి భర్తీ చేయాలన్న ఉద్దేశంతో సీఎం సార్ గారు ఇప్పటికే చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. సో ఉద్యోగాలు యూపీఎస్సీ తరహాలోనే పారదర్శకంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో కూడా దీన్ని ముందుకు సాగడం జాగు జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ కొత్త రేషన్ కార్డు విషయాల్లో సంబంధించినటువంటి విషయాల్లో కూడా మాట్లాడడం జరిగింది. కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళకి మరి కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న వారికి మరి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు లాంటి ఇల్లును కూడా ఇక్కడ ప్రధానంగా చర్చించడం జరిగింది సార్. సో ఖచ్చితంగా ఆగస్టు పదిహేనులోగా రాష్ట్రంలో రైతులు తీసుకున్న రెండు లక్షలకు మరి రుణమాఫీ కూడా అలాంటి కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉన్నారు. అయితే వాస్తవానికి ఆగస్టు పదిహేను డెడ్ లైన్ వేసుకున్నారు నిరుద్యోగులు. ఆగస్టు పదిహేనులోగా మాకు ఈ యొక్క ఉద్యోగాలు ఇవ్వాలి అన్న దానిపై చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పటికైనా కంటిన్యూ చేసుకోండి my dear friends. Notification ఎక్కడికి పోవు, ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి సార్. ఆల్రెడీ స్టార్ట్ అయింది ప్రక్రియ, మీకు వన్ బై వన్ నోటిఫికేషన్స్ వస్తూనే ఉన్నాయి. సిడిపిఓ సంబంధించినటువంటి మొన్న నోటిఫికేషన్ వచ్చింది. ఇంకా రేపు ఎల్లుండిలో మనకు మిగతా ఏదైతే అంగన్వాడీ కార్యక్రమాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయినా సరే, నెక్స్ట్ డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయినా సరే, నెక్స్ట్ ఇక్కడ చూపి చూ చూస్తున్నాము జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయినాయి. ఇలాంటి డైట్ కాలేజీలు, నెక్స్ట్ జూనియర్ కాలేజీలకు సంబంధించినటువంటి కొన్ని నోటిఫికేషన్లు ఇవన్నీ స్టార్ట్ అయినాయి సార్. ప్రక్రియ మొత్తం కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో ప్రభుత్వము వేగవంతంగా పెంచుతుంది. అదేవిధంగా నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది టీజీపీఎస్సికి. ఖచ్చితంగా ఇవి భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ ప్రక్రియ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పటికైనా మేలుకోండి my dear friends. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ప్రక్రియ నడుస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తున్న తరుణంలో మంచిగా ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించాలని కోరుకుంటున్నాం. సో ఇది సార్ ఈ వీడియో. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.